MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఈ నెల పన్నెండున సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో మాజీ మంత్రి ramreddy damodhar reddy సంస్మరణ సభ జరుగుతుందని, ఆ సభకు అందరూ తరలివచ్చి ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని sarvottam reddy అన్నారు. తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాలను ప్రాణంగా భావించే damanna ఆత్మశాంతికి ఆయన అభిమానులంతా తుంగతుర్తి మినీ స్టేడియంకి రావాలని damanna తనయుడు ramreddy sarvottam reddy కోరారు.
ఈరోజు నాన్నగారి తొమ్మిదవ రోజు పూజ కార్యక్రమం నిర్వహించినాం. తొమ్మిది, పది, పదకొండు కార్యక్రమాలు అయిన తర్వాత పన్నెండవ రోజు ఆశీర్వచనం, సంతాప సభ, అదేవిధంగా ఇష్టబంతి ఉంటుంది. అందుకోసమే మన నాన్నగారి అంతిమ యాత్రలో సూర్యాపేటలో కానీ, తుంగతుర్తిలో కానీ, హైదరాబాద్లో కానీ కొన్ని లక్షలాదిగా వారి అభిమానులైతేనే, congress కార్యకర్తలు అయితేనే, ప్రజానీకమైతే పాల్గొన్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు పన్నెండవ తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు తుంగతుర్తి గ్రామంలో ఉన్న స్టేడియంలో ఒక సంతాప సభతో పాటు ఇష్టబంతి కార్యక్రమం ఉంది కాబట్టి వారందరికీ కూడా ఇదే నా ఆహ్వానంగా మన్నించి తప్పకుండా రావాలని చెప్పి, వారి ఆత్మ ఆత్మకు శాంతి చేకూరాలంటే మీరందరూ వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.
కొంచెం.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.